SNEWS ప్రేక్షకులకు స్వాగతం.
ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలోని ఇందిరా ప్రియదర్శిని లా కళాశాలలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. లా కళాశాలలోని విద్యార్థిని విద్యార్థులు, ప్రత్యేక అతిథులు, పూర్వ విద్యార్థులు, కళాశాల కమిటీ సభ్యుల సమక్షంలో ఇందిరా ప్రియదర్శిని లా కళాశాల secretary and correspondent CV Ramakrishnarao జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం కళాశాల చైర్మన్ బత్తిన నరసింహారావు అధ్యక్షతన జరిగిన సభా కార్యక్రమంలో పలువురు వక్తలు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర ఉద్యమంలో స్వాతంత్ర సమరయోధుల గురించి ప్రసంగించారు. లా కళాశాల విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి పలు లా చట్టాల గురించి ప్రత్యేకంగా అతిథులుగా వచ్చిన పూర్వ విద్యార్థులు విశాఖపట్నంలోని AP VAT appellate tribunal chairman Alapati Giridhar, Gajuwaka civil judge Madala Venkata శేషమ్మలు విశ్లేషణాత్మకంగా వారు వివరించారు. ఈ కార్యక్రమంలో doctor Kamal Haasan, doctor B Sarangapani ప్రత్యేక అతిథులుగా పాల్గొన్నారు. కళాశాల ప్రిన్సిపాల్ నటరాజు, లా కళాశాలలోని కమిటీ సభ్యులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సార్, మీరు సార్ మొత్తమా?
భారత్ మాతాకి జై. భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయి మనం 79వ సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా జాతీయ జెండాను ఆవిష్కరిస్తూ ప్రజలంతా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని గ్రామాల్లో ఇవాళ జాతీయ జెండా రెపరెపలాడుతూ ఆకాశంలో ఎగురుతున్నది. ఇది మనందరికి కూడాను చాలా ఉత్సాహమైనటువంటి రోజు. మన యొక్క పూర్వీకుల యొక్క త్యాగఫలాల వల్ల ఈ దేశానికి నాయకత్వం వహించినటువంటి పెద్దలు చేసినటువంటి అనేక త్యాగాల వల్ల అనేక లక్షల మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయి మన దేశాన్ని స్వతంత్రం సంపాదించి తెచ్చిపెట్టారు.
కానీ 78 సంవత్సరాల తర్వాత మనం ఒక్కసారి జరిగిన పురోభివృద్ధిని, జరిగినటువంటి దేశంలో జరిగినటువంటి మంచి మార్పుల్ని, అన్ని రంగాల్లో మనం సాధించినటువంటి ప్రగతిని చూసి సంతోషిస్తూ అన్ని విషయాలు ఒకసారి కనుక మనం సింహావలోకనం చేసుకున్నట్లయితే కొంత నిరుత్సాహం కూడా ఉంటుంది. కారణం ఏమిటంటే ప్రజల్లో దేశభక్తి, నిజాయితీ, నీతి, త్యాగం చేద్దాము, గతంలో మహానీయులు చేసినటువంటి త్యాగాల నుంచి మనం నేర్చుకుందాము, మన పిల్లలకి అటువంటి మంచి సామాజికమైనటువంటి స్పృహ నేర్పుదాము అనేటువంటి తపన కంటే కాంపిటీషన్లు, పరీక్షలు, వీటిలో గొప్ప ఉద్యోగాలు సంపాదించుకోవటం, గొప్ప గొప్ప పదవులు సంపాదించుకోవటం, లేక ధన సంపాదన చేసుకోవటం లాంటి మీదే ఎక్కువ శ్రద్ధ కనపడుతూ ఉంది. విద్యారంగంలో కూడా గతంలో జరిగినట్లుగా సామాజిక స్పృహ పట్ల, దేశభక్తి పట్ల, దేశంలో మహానుభావులు చేసినటువంటి త్యాగాల పట్ల ఉండేటువంటి అవగాహన ఇవాళ విద్యా వ్యవస్థలో ప్రత్యేక శ్రద్ధతో నేర్పించకపోయినా ఉన్న వాటిని కూడా చాలా వాటిని తొలగించి కేవలం మార్కుల చదువుగా ఇవాళ తయారు కావడం మన దురదృష్టం. ఈ విషయంలో మనమందరం కూడాను సమాజంలో ఏకమై మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండేటువంటి చదువుతో పాటుగా మంచి సామాజిక స్పృహ కలిగినటువంటి పౌరులుగా మనం తీర్చిదిద్దుకోకపోయినట్లయితే ఇంకా వచ్చే రోజుల్లో వీటిని గురించి బహుశా మాట్లాడే పరిస్థితి కూడా లేకపోతాయేమోనని భయం వేస్తున్నది. ఈ రోజున భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా గౌరవనీయ స్థానం సంపాదించినటువంటి సమర్థులైన నాయకులుండి దేశాన్ని అన్ని రంగాల్లో కూడా చాలా శరవేగంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ మరోవైపు జరుగుతున్నటువంటి ఈ సామాజిక బాధ్యత లేనటువంటి వ్యక్తుల యొక్క స్వైర విహారం, అలాగే ఏ పని చేసినా కూడా ఇందులో నాకెంత లాభం, నా కుటుంబానికి ఎంత లాభం, నేను ఎంత సంపాదించుకోగలుగుతాను అనేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఇవాళ ప్రజలంతా భావిస్తూ ఉన్నారు. నిజానికి ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చినట్లయితే అది సామాజిక సమస్య అయితే తీసుకోవాల్సిన వాళ్ళు వాటి బాధ్యతలు తీసుకోలేదేమో అని అనిపిస్తున్నది. సాధారణ మానవుడికి ఎంత అవగాహన ఉన్నా వాటి మీద చర్చించి చర్య తీసుకోవడానికి తన శక్తి సరిపోవట్లేదు.
ఒక రకమైనటువంటి హెల్ప్లెస్నెస్, అంటే పూర్తిగా నిస్పృహ, నిరాశ, ఏ రకమైనటువంటి మనకి సామాజిక అండ లేదనేటువంటి స్పృహ ఎక్కువ మందిని వాళ్ళు పట్టి పీడిస్తున్నది. ఈ అంశాల పట్ల ఈ స్వతంత్ర దినోత్సవ సందర్భంలో మనంతా ఒకసారి మళ్ళీ ఆలోచించి స్లోగానైనా మన పిల్లలకి మంచి సామాజిక స్పృహ ఉండేలాగా, దేశభక్తుల పరులైనటువంటి యువకులు తయారయ్యేలాగా, మన పూర్వీకులు చేసినటువంటి త్యాగాలను వాళ్ళందరి దృష్టికి తీసుకొచ్చి మంచి సమాజాన్ని నిర్మించేలాగా మనం అంతా ప్రయత్నం చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. దీనికోసం ఈ కొత్త సంవత్సరంలో కొత్త స్వతంత్ర దినోత్సవ సందర్భంలో మనం మళ్ళీ ప్రయత్నం చేద్దాం. దేశాన్ని ఇంకా గౌరవమైన స్థితికి తీసుకెళ్దాం. ప్రపంచ గురుస్థానానికి దేశం ఇప్పటికే చాలా ముందడుగులు వేసింది. ఇంకా ఇంకా చాలా దూరం వెళ్ళవలసి ఉంది. ఇవాళ ప్రపంచంలో అన్ని దేశాలు భారతదేశం పట్ల ఎదురు చూస్తున్నాయి. భారతదేశం యొక్క మార్గదర్శనం కోసం ఎదురు చూస్తున్నాయి. భారతదేశం కూడా మార్గదర్శనం ఇచ్చేటువంటి స్థితిలోనే ఉంది. దీనికి మరింత మద్దతు ఇచ్చి మనం మన దేశాన్ని మనం గౌరవమైన స్థాయిలో నిలుపుకోవాలని చెప్పేసి భావిస్తూ అందరికి కూడాను స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.